మానకొండూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి తాజా మాజీ ఎమ్మెల్యే రసమై మధ్య వారు హాట్ హాట్గా కొనసాగుతుంది ఇద్దరు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ రాజకీయాలను రక్త కట్టిస్తున్నారు ఎమ్మెల్యేగా గెలిచిన కవ్వంపల్లి సత్యనారాయణ నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారించాలని తప్ప రసమై బాలకిషన్పై ఆరోపణలు చేయడం మానుగవలని హితో పలికారు బీఆర్ఎస్ శ్రేణులు రసమై బాలకిషన్పై కాంగ్రెస్ నాయకులు చేసిన ఆరోపణలను ఖండించారు ఎల్ఎండి పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా నిర్వహించారు అనంతరం సుభాష్ నగర్ స్టేజ్ వద్ద ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఇప్పటికైనా నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టాలి తప్ప రసమై బాలకృష్ణ విమర్శిస్తే ఊరుకునేది లేదంటూ బీఆర్ఎస్ నాయకులు హెచ్చరించారు ఎమ్మెల్యే కూడా రసబడి పర్సనల్గా ఎప్పుడు విమర్శించుకున్నాడు ఇప్పుడు ఎమ్మెల్యే అయినా కూడా మళ్ళీ పర్సనల్గా రసమేణి ఏదో దుర్భాషలు ఆడుకుంటూ పరేషాన్ చేసుకున్నాడు ఇంకా ఎమ్మెల్యే పదవి వచ్చినప్పుడు కూడా ఆయనకున్న పదవి మీద పదవి ఉండాలి తప్ప ప్రతిపక్షాలను విమర్శించే ఉండద్దు అది కూడా వ్యక్తిగతంగా రాజకీయం నేను లేదంటే పార్టీల వైపు పోరాటం చేయాలి తప్ప ఈ వ్యక్తిగత రాజకీయాలు చేసి పర్సనల్ లైఫ్లో గురించి మాట్లాడితే అది కాంగ్రెస్ నాయకులకే తెలుస్తుంది ఆ అధినాయకత్వం కూడా ఇది ఆలోచించాలి తప్ప వేరేం లేదు ఎప్పుడైనా రాజకీయ శత్రువులే ఉన్న కానీ వ్యక్తిగత శత్రువులు ఉండొద్దు అని చెప్పి నేను చెప్తున్నా ఇప్పటి నుంచి రసమై మీద కానీ పార్టీ మీద కానీ వ్యక్తిగత విమర్శ చేస్తే మాత్రం మా టికాపూర్ మండల పార్టీ తరఫున ఊరుకునే లేదు మీరు ఎప్పుడైతే గౌరవంగా మాట్లాడతారో మా ఎమ్మెల్యే మా రసమై కూడా మీకు గౌరవం ఇచ్చి ఎమ్మెల్యే అని గుర్తించి మీకు కూడా మాట్లాడతాడు ఇది ఎప్పుడైనా గుర్తుంచుకొని ఎప్పుడైనా కూడా అధికారం ఉన్నప్పుడు ప్రతిపక్షాన్ని ఎట్లా చూడాలి అట్లా చూడాలి తప్ప విమర్శించి వ్యక్తిగత విమర్శలు పోతే మాత్రం తగదు మీరు వాయిస్ మార్చాలి మీ మాట మార్చాలి గౌరవించాలి మీది ఐదు సంవత్సరాలు అది ఇప్పుడే గెలిచారు పదిహేను రోజులైంది పది సంవత్సరాలు ఇంతకుముందు ఏం తింటురు ఇప్పుడు కూడా మళ్ళీ తిడుతురు మీకు మీ విజ్ఞత విధులు మీరు ఒక డాక్టర్ కాబట్టి ఇప్పటి నుంచి విమర్శిస్తూ మాత్రం తగదు నిన్న గౌరవనీయులు పెద్దలు శాసన శాసనసభ్యులు మాజీ ఎమ్మెల్యే రసమై బాలకృష్ణ అన్న మీద కొంతమంది కాంగ్రెస్ నాయకులు అవాకు చవాకులు అనిచిత్త వాక్యాలు చేశారు మరి డాక్టర్ కవంపల్లి సత్యనారాయణ గారు మీకు ఒక్కటే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు గౌరవ డాక్టరేట్ మీరు డాక్టర్లు అలాగే మీరు ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే స్థాయి మీ భాష మారాలని గౌరవ మాజీ శాసనసభ్యులు అన్నారు తప్ప మిమ్మల్ని ఎక్కడ కూడా దుర్భాష ఆడేది లేదు మీరే అన్నారు వాడు వీడు అనే పదాలు మీరే వాడిరు మా నిన్న మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుగా ఉన్నాయి దొంగలు దొంగలు అంటే భుజాలు దొరుకుతున్నట్టున్నాయి మరి వాళ్ళు ఆయన అన్న భాషను కొద్దిగా అర్థం చేసుకోండి గౌరవం ఇరా అని చెప్పి ఎమ్మెల్యే గారు అన్నారు మరి అటువంటి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేని పట్టుకొని ఇష్టం ఉన్నట్టుగా నువ్వు పెద్ద నువ్వు పతిత్వ అకితిత్వ అని ఒక వ్యక్తి మాట్లాడతాడు ఆయనకు సంస్కారం లేదు అసలు భాష మాట్లాడే తీరు కూడా ఆయన తెలియదు మరి ఆయన స్థాయిని పెద్దగా ఊహించుకొని మాట్లాడుతూ ఉన్నాడు మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు అధికారంలోకి వచ్చారు అధికారంలోకి వచ్చిన ప్రతిపక్షాన్ని ఎట్లా గౌరవించుకోవాలో ఆనాడు కేసీఆర్ గారు మా ఎమ్మెల్యే గారు అప్పుడు చెప్పినటువంటి మేము ఎంత సంయం పాటించినాం ఎక్కడ కూడా ఎవరి మీద కూడా దుష్ప దుష్ప్రచారం కానీ దాడులు కానీ చేయలేదు మరి ఇలా మీ పుండా కనబడతా ఉన్నది మీరు ఏమంటా ఉన్నారు నేను మీ సభలకు కసి కొడతా అని అన్న ఒక వ్యక్తి మాట్లాడుతూ